హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ మహిళలకు అలర్ట్. ఇలా చేస్తే మూడు ఉచిత సిలిండర్లు రావు, అదేంటో తెలుసుకోండి. ఏపీ ప్రభుత్వం అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళి సందర్భంగా మహాశక్తి పథకం ప్రారంభించాలని అనుకుంటుంది. ఇందులో భాగంగా లబ్ధిదారులకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ అందించనుంది. ఇందుకోసం ఆల్రెడీ జిల్లాల్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆయా జిల్లాల్లో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో, ఎన్ని గ్యాస్ సిలిండర్లు అవసరమో ప్రభుత్వం లెక్కలేస్తుంది. మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామనేది కూటమి ప్రభుత్వం ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్న సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి. అందువల్ల దీన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిలో ప్రారంభించాల్సి ఉంటుంది. ఆ ప్రకారమే ప్రభుత్వం అక్టోబర్లో ప్రారంభిస్తుంది. ఆల్రెడీ అధికారిక ప్రకటన కూడా చేసింది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఉచితంగా లభిస్తాయి. కాబట్టి ఒక్కో సిలిండర్ ధర ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలు ఉన్నందున సంవత్సరానికి రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఆదా అవుతుంది. ఇది పేదవాళ్ళు కొంత ఊరట కలిగించే అంశం. కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. దాన్ని గమనించకపోతే లబ్ధిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఏపీ ప్రభుత్వం అక్టోబర్ ముప్పైన సిలిండర్ ఉచితంగా ఇస్తుంది. మిగతా రెండు సిలిండర్ పొందేందుకు ఐదు నెలల టైం మాత్రమే ఉంటుంది. అందువల్ల అక్టోబర్లో పొందిన సిలిండర్ మూడు నెలల వరకు వస్తే నెక్స్ట్ తీసుకున్న ఉచిత సిలిండర్ ఫిబ్రవరిలో తీసుకుంటారు. అది కూడా మూడు నెలలు వస్తే ఇక మూడో సిలిండర్ తీసుకునే ఛాన్స్ ఉండదు. ఈలోపే మార్చి ముగిసిపోతుంది. మూడు సిలిండర్లు పొందాలంటే కనీసం రెండు నెలలకు ఓ సిలిండర్ అయ్యే పరిస్థితి ఉండాలి. అప్పుడు అక్టోబర్లో తీసుకునే మొదటి సిలిండర్ డిసెంబర్ నాటికి అయిపోతుంది. అప్పుడు జనవరి రెండవ సిలిండర్ తీసుకుంటే అది ఫిబ్రవరిలో అయిపోతుంది. తద్వారా మార్చి ముప్పై ఒకటిలో మూడో సిలిండర్ పొందవచ్చు. తద్వారా పూర్తిగా పథకం ప్రయోజనం పొందినట్లు అవుతుంది. కాబట్టి ఇది గమనించండి.